మహిళా మండలి మరియు ఫౌండర్ నరాల సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ధర్నా చౌక్, ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ఒక విషయం మీద ఇక్కడ ధర్నా చేయాల్సి వచ్చింది. అదేంటంటే ఈ రోజు మహిళలకి రక్షణ లేకుండా పోయింది. ఏ విధంగా అంటే నిన్నగాక మొన్న కొన్ని అన్ని వెలుగులోకి వస్తున్నాయి, మా దృష్టికి వచ్చినాయి. మహిళల మీద మర్డర్లు, మానభంగాలు, పదమూడేళ్ల పిల్లల మైనర్ బాలికల మీద కూడా రేపులు చేయడం జరుగుతుంది. ఆ క్రమంలోనే మా జాతీయ మహిళా అధ్యక్షురాలైన నేషనల్ ఫౌండరు కంచర్ల మంజుష గారు, ఆమె కూడా ఒక పక్కన హరికుమారి అనే ఆమెతోని వేధింపులకు మూడు సంవత్సరాల నుంచి వేధింపులకు గురికి గురవుతుంది. ఆమె ఒక ఆర్మీలో పనిచేస్తున్న వాళ్ళ మిస్సెస్ కుటుంబము, భర్త ఆర్మీలో దేశ రక్షణ కోసం భర్త అక్కడ ఉంటే ఆమె భార్యకి, ఆయన భార్య పిల్లలకి రక్షణ కల్పించాల్సిన కనీస ధర్మం మన మీద ఉంది. కాబట్టి ఆమెకి రక్షణ లేకుండా పోయింది. ఆమెను మానసికంగా వేధిస్తున్నారు. పక్కన వేధిస్తున్న హరికుమార్ గారిని ఇమ్మీడియట్లీ కస్టడీలోకి తీసుకొని ఆమెకి జైలు శిక్ష పడేటట్టుగా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంకొకటి, వీళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఆమె ఎస్సీ అనే ఒక చిన్న రీజన్ తోని కుల కులాన్ని ముందు పెట్టుకొని వచ్చి ఆమెని మానసికంగా వేధించడం అనేది ఇది కరెక్ట్ కాదు. డిపార్ట్మెంట్ ఇమ్మీడియట్లీ స్పందించాలి, ఆమెని కఠినంగా శిక్షించి రిమాండ్ కు పంపించాలి. ఏసీపీ, డీసీపీ గారు అందరికీ నా యొక్క వినవి విన్నవించుతున్నానయ్యా, ఒక మిలిటరీలో చేసే కుటుంబానికి రక్షణ కల్పించండి. ఆమెకి మీద మర్డర్ చేసే ప్రయత్నం కూడా జరుగుతుందని నేను తెలుసుకున్నాను. ఆ విధంలో ఇది క్షమించరాని ఘోరము. ఆ కుటుంబానికి మనం రక్షణ కల్పించాల్సిన కనీస ధర్మం మన మీద ఉందని నేను ఇందు మూలంగా చెప్తున్నాను. Thank you.